హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి లిట్ బాక్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది పెద్ద ఫుడ్ కోర్టు. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఇందులో ఉంటాయి. లోపలికైతే వెళ్తున్నాము. సండే కదా, ఖాళీగా ఉంది.
లిట్ బాక్స్ ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. ఈ లిట్ బాక్స్ ఫుడ్ కోర్ట్లోని డెజర్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాము. ఒక ఐటెం ఏదైనా తీసుకొని తినేసి సరదాగా మొత్తం ఇదంతా ఎక్స్ప్లోర్ చేసి మనం వెళ్దాం.
సండే కనుక ఖాళీగా ఉంది. మిగతా రోజులు ఇదంతా బిజీ బిజీగా ఉంటుంది.
సరే, coffee shop, pizza, go pizza, loon ice cream shop, shawarma, chai, డెసర్టినో, క్రిట్యంగా, so అన్ని రకాల
ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఏది కావస్తే అది తినొచ్చు. ఎవరికి నచ్చిందో అది కొనుక్కోవడమే.
షాపులు బాగానే ఉన్నాయి. చక్కగా కూర్చొని అయితే ఎంజాయ్ చేయొచ్చు. చుట్టుపక్కల పైన కింద కూడా సిట్టింగ్ ఉన్నది. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చక్కగా మనకు నచ్చిన ఐటెం కొనుక్కొని ఎంజాయ్ చేయొచ్చు.
చాలా విశాలంగా ఉన్నది ప్లేస్ అయితే. షాపులన్నిటి మధ్యన చక్కగా సిట్టింగ్ అది బాగుంది. లిట్ బాక్స్ ఫుడ్ కోర్ట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతూ ఉంటాను. Vizag Suresh, bye.